సమయాన్ని నాకు ఇచ్చినందుకు వేలాది వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా సాక్ష్యాన్ని మీతో పంచుకోవటానికి నాకు దేవుడు అవకాశం ఇచ్చినందుకే కూడా వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. నా నా పేరు లిడియా, మీ అందరికీ తెలిసిందే. అయితే నేను విశ్వాసులైనటువంటి తల్లిదండ్రులకు నేను జన్మిస్తా వచ్చాను. నేను పుట్టినప్పటికీ అమ్మ నాన్న ఇద్దరు కూడా సేవలో ఉంటూ వచ్చారు. హెబ్రోన్ లో సేవ చేసేవాళ్ళు. అప్పుడు కొత్తగూడెంలో ఉండేవారు అనమాట అమ్మ నాన్న వాళ్ళు. నేను మూడో అమ్మాయిని, నాకంటే ముందు ఇద్దరు అక్కలు, నా తర్వాత ఒక తమ్ముడు, తర్వాత ఒక చెల్లి. అయితే నాకు పేరు పెట్టిన పేరు పెట్టినది కూడా భక్త సింగ్ గారే అనమాట. నన్ను ఎత్తుకొని దేవా సలోమిని ఇచ్చినందుకే స్తోత్రాలు అనేసి అన్నాడు అనమాట ఫస్ట్. అంటే బ్రదర్ సలోమి ఉంది అని చెప్పారంట మా డాడీ. అయితే మళ్ళీ మేరీని ఇచ్చినందుకే స్తోత్రాలు అన్నారంట. బ్రదర్ మేరీ కూడా ఉంది అని చెప్పారంట. లిడియా కూడా ఉందా అని అడిగారంట. అట్లా లేదు బ్రదర్ అంటే అప్పుడు లిడియా అని నాకు పేరు పెట్టడం అనేది జరిగింది. అట్లా ఆ నా నేను ఆ నా యొక్క జీవితం అనేది ఇంకా అట్లా స్టార్ట్ అవుతూ వచ్చింది. తల్లిదండ్రులు విశ్వాసులైన తల్లిదండ్రులు అయి ఉండటం వలన యూజువల్ గా మనము మన ఇంట్లలో కూడా పిల్లలకు మనము ఏ పద్ధతిలో పెరుగుతా ఉంటామో అదే పద్ధతిలో మన పిల్లలు కూడా పెరుగుతా ఉంటారు. నేను కూడా అలాగే పెరుగుతూ వచ్చాను. ఆ చిన్నప్పటి నుండి కూడా బైబిల్ చదువుకోవటం, ప్రార్థన చేయటం, ఫ్యామిలీ ప్రేయర్, లేకపోతే సండే స్కూలు పాటలు పాడటము, మెమరీ వర్సెస్, వీటన్నిటిలో కూడా మా ఆ ఆ యొక్క క్రమంలో నేను పెరుగుతా వచ్చాను అనమాట. అయితే ఆ నైట్ మీటింగ్లకు వెళ్ళి వచ్చినా కూడా మళ్ళా మన ఇంట్లో మళ్ళీ ఫ్యామిలీ ప్రేయర్ ఉండేది. చుట్టుపక్కల అంకుల్ వాళ్ళు, అన్న వాళ్ళు చూసినప్పుడు అబ్బాయి ఈ అంకుల్ ఈ పిల్లల్ని ఎంత చంపుతా ఉంటాడో, ఇప్పుడు వరకు మీటింగ్ లోనే కదా ఉండొచ్చింది, మళ్ళీ కూడా ఫ్యామిలీ ప్రేయర్ అని వాళ్ళని ఇద్దరు కూర్చోబెడతారు అన్నట్లుగా కూడా అనేవాళ్ళు. కానీ ఇంకా ఆ పద్ధతిలో మేము పెరుగుతా వచ్చాం. మా నాన్నగారు కూడా మమ్మల్ని చాలా స్ట్రిక్ట్ గా పెంచుతా వచ్చాడు. ఇప్పుడు ఉంటున్నటువంటి సేవా పరిస్థితులు వేరు, ఇంతకు ముందు ఒక ఇరవై సంవత్సరాలు ఉంటున్నటువంటి సేవా పరిస్థితులు వేరు. అది మన అంకుల్కు కూడా తెలుసు. అప్పుడు వాళ్ళు ఎంత శ్రమపడి సేవ చేస్తూ వచ్చారు అనేది ఆ అంకుల్కు కూడా తెలిసే ఉంటది. ఎందుకంటే వాళ్ళందరూ ఒక సమయంలోనే సేవకు సమర్పించుకొని వచ్చినటువంటి వాళ్ళుగా ఉంటా వచ్చారు. అయితే నా నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఆ విధంగా దైవభక్తితో పెరుగుతా వచ్చాను. ఎటువంటి కష్టం తెలీదు, ఎటువంటి దుఃఖము తెలీదు, ఏ ఏ బాధ తెలీదు, ఏ బాధ్యతలు లేవు. నార్మల్ గా అందరూ పిల్లల లాగానే ఆడుతా పాడుతా పెరుగుతూ వచ్చినటువంటి ఆ రోజులు అనమాట. అయితే సడన్ గా మా నాన్నగారికి హెల్త్ ఇష్యూ రావడం అనేది మొదలైంది. ఆ అప్పుడు మొదలైనప్పుడు ఏంటి అంటే మాకు అంతగా అవగాహన లేదు, ఎందుకంటే మేమందరం కూడా చిన్న పిల్లలం. తనకేంటంటే షుగర్ ఉంది, బీపీ ఉంది, అందువల్ల తను కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా ఉన్నాడు అనమాట. ఒక సంవత్సరం వచ్చింది. ఒక సంవత్సరం వచ్చినప్పుడు ఆ తను కింద పడుతూ వచ్చినాడు, ఆ కాలు ఫ్రాక్చర్ అయింది. తను ఇంకా మందిరానికి రాలేని పరిస్థితిలో ఉన్నాడు. థర్టీ ఫస్ట్ నైట్ ఏమైంది అంటే తను మందిరానికి వచ్చి కూర్చోలేడు, ఎందుకంటే కాలంతా కూడా కట్టు కట్టేసింది. తనకు తోడుగా ఇంకొక మనిషి కూడా ఉండాలి కాబట్టి అమ్మ తనతో ఉందన్నమాట. ఆ సంవత్సరం ఏమైంది అంటే నాన్న నన్ను తనకి వాగ్దానం తీసుకోమని చెప్పారు. అమ్మకేమో మా చిన్నక్క వాగ్దానం తీసుకుంటూ వచ్చింది. అయితే ఆ రాత్రి మమ్మల్ని వాచ్ నైట్ సర్వీస్ కి ప్రేయర్ చేసి మందిరానికి పంపించారు. మేము నైట్ అంతా అయిపోయింది, మార్నింగ్ ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఏం వాగ్దానం వచ్చింది నాన్న అని చెప్పి నన్ను అడిగారు. అడిగితే నేను ఈ వాగ్దానం చెప్పాను, ఒకసారి చూడండి. Isaiah chapter sixty verse twenty. ఎవరైనా చదవగలిగితే ఒక్కోసారి చదవండి. యెషయా గ్రంథము అరవయో అధ్యాయము ఇరవయో వచనం. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును అనేది మా డాడీకి వచ్చినటువంటి వాగ్దానం అన్నమాట. ఆ వాగ్దానం తీసుకుని నేను ఇంటికి వచ్చిన తర్వాత ఏం వాగ్దానం వచ్చిందని అడిగినప్పుడు, నేను ఈ వాగ్దానం చదువుతున్నప్పుడే నాకు ఆ వాగ్దానం వస్తుందని తెలుసు అనేసి అన్నారు తను. మరి వస్తుందని తెలిసినప్పుడు తీసుకోమని అనటం ఎందుకు అని అనిపిస్తుంది కదా, మేము చిన్న పిల్లలం కాబట్టి ఇట్లా సిల్లీగా అనిపించింది. కానీ ఆ యొక్క దేవుడు తనను పిలుస్తున్న విధానం అనేది మాకు అర్థం కాలేదు మాకెవరికి కూడా. తను సిక్ అయినప్పటి నుంచి కూడా అమ్మను బాగా సిద్ధపరుస్తా ఉన్నాడు. ఎట్లా అంటే ఆ నేను ఉన్నా లేకపోయినా నేను ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉంటా ఉండాలి, పక్కన ఇంటికి కూడా మీరు ఆ పినిస్ కి కూడా పక్కన ఇంటికి వెళ్ళకూడదు అట్లా అని తను అమ్మను బాగా ప్రిపేర్ చేస్తా ఉన్నాడు. వాళ్ళిద్దరే మాట్లాడుకుంటా ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరే ప్రార్థన చేసుకుంటా ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరే ఏడ్చుకుంటా ఉండేవాళ్ళు. మాకేమి అర్థమయ్యేది కాదనమాట. అంటే ప్రార్థనలో ఉన్నారు అన్నట్టుగానే మేము అనుకునే వాళ్ళం. ఫిబ్రవరి రోజు ఫిబ్రవరి ఒకటో తారీఖున ఏం జరిగిందంటే నైన్టీ నైన్ లో ఆ ఫిబ్రవరి ఒకటో తారీఖున నాన్నగారు ఏమన్నారంటే, నేను దేవుడు నాతో మాట్లాడుతా ఉన్నారు, ఇంటికి వెళ్ళాలి, అంటే మా సొంత ఊరు మార్కాపురము, అక్కడికి వెళ్ళాలి అని చెప్పి తనకు దేవుడు మాట్లాడుతా ఉన్నాడు అని చెప్పి దా దాని గురించి మమ్మల్ని అందరినీ పిలిచి ఇట్లా మనం వెళ్ళాలి, వెళ్ళవలసి ఉంది, వెళ్ళాలి అని చెప్పి అన్నారు. అంటే మాకు ఎవరికి ఇష్టం లేదు. ఎందుకు అంటే మా నాన్నమ్మ మా అత్త వాళ్ళు వాళ్ళ బిహేవియర్ మాకు మాకు పడేది కాదు. వాళ్ళు కొంచెం లోకానుసారంగా ఉండే వాళ్ళు, మమ్మల్ని ఆ ఎందుకో వాళ్ళు మమ్మల్ని ప్రేమించే వాళ్ళు కాదు. మా నాన్నమ్మ ఏంటంటే తన కొడుకు కాబట్టి మా డాడీని ఒక్కనే ప్రేమించేది. మా అమ్మ నాయన కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేది, లేకపోతే మమ్మల్ని మేమందరం ఆడపిల్లలమే కాబట్టి మమ్మల్ని కూడా దగ్గరికి తీసుకొని ప్రేమించటము అట్లా ఏమి మా నాన్నమ్మ చేసేది కాదనమాట. అట్లాంటి పరిస్థితులు మాకు తెలుసు కాబట్టి మేము మాకు ఇష్టం లేదు అక్కడ ఇంటికి వెళ్ళడానికి. ఇష్టం లేక ఏం జరిగినా కూడా పర్వాలేదు, ఇక్కడే ఉంటాము, ఇక్కడే ఉందాము అన్నట్టుగా మేము అన్నాం. కానీ మా నాన్నగారు ఒప్పుకోలేదు దానికి, ఖచ్చితంగా పోవాల్సిందే అనేసి అన్నారు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తను నడవలేడు కాబట్టి మేము వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ రోజే ఆ హాస్పిటల్ కు తీసుకుపోతే డాక్టర్ చెప్పారనమాట, తనకు కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయి, ఇంకా తను ఒక డేసే ఒక టూ త్రీ డేసే అన్నట్లుగా చెప్పారు. అది కూడా మాకు ఎవరు చెప్పలేదు, తనకు మాత్రం తెలుసు, నాన్నకైతే తెలుసు, తను ప్రిపేర్ లోనే ఉన్నారు. ఇంకా ఆ రోజంతా ఎవరికి నానమ్మకు ఏం చెప్పాలి, లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళకి మా బాబాయ్ వాళ్ళకి ఏం చెప్పాలి, అమ్మకి ఏం చెప్పాలి, ఇవన్నీ తను అందరికీ గైడ్ చేస్తూనే ఉన్నాడు అనమాట. అట్లా ఉన్నటువంటి రో అదే రోజు రాత్రికి చాలా సిక్ అయ్యాడు. తను పడుకోలేకపోతున్నాడు, పడుకుంటే లేచి కూర్చోబెట్టమంటున్నాడు, కూర్చుంటే మళ్ళీ పడుకోవాలనిపిస్తుంది అంటున్నాడు. అట్లా చాలా సఫర్ అయ్యాడు ఆ నైట్. అంకుల్ వాళ్ళందరూ మందిరం నుంచి అంకుల్ వాళ్ళందరూ వచ్చారు, ప్రేయర్ చేస్తున్నారు. వాళ్ళప్పుడు అంకుల్ వాగ్దానం ఏంటి అని చెప్పి చదివినప్పుడు వాళ్ళల్లో ఒక అన్న అన్నాడు అనమాట, తను ఎల్డర్ గా ఉంటారు. అన్న అన్నారు, లేదు దేవుడు అంకుల్ని పిలుస్తున్నాడని నాకు అర్థమవుతుంది అని చెప్పి అన్నారు. అప్పటికి మేము ఇంకా చిన్న పిల్లలము, వాళ్ళు మాకేం చెప్పలేదు, కానీ ధైర్యంగా ఉండండి అమ్మా, ఏం కాదులే అట్లా అంటా ఉన్నారు. తను ఎంతగా ప్రిపేర్ అయ్యాడంటే మా బాబాయ్ మా పెద్ద బాబాయ్ వచ్చినప్పుడు, అరే చిన్న పిల్లలు రా, నా బిడ్డలు ఇద్దరు, నేను మా చిన్నక్క కొంచెం టీనేజ్కి వచ్చాము అప్పటికి వస్తున్నాము, అమ్మ నా బిడ్డలు ఇద్దరు రా, నా బిడ్డలు ఇద్దరు అని చెప్తున్నాడు. చెప్తే మా బాబాయ్ మా డాడీతో మాట ఇచ్చాడు, ఏమంటే నీ బిడ్డలైతే ఒకటి, నా బిడ్డలైతే ఒకటే అన్న, వాళ్ళు నా పిల్లలే అని చెప్పి అన్నాడు. అంటే మా డాడీకి ఆ మాట తీసుకోలేకపోయాడు. ఎందుకు అంటే గట్టిగా నవ్వాడు, ఎగతాళిగా నవ్వాడు. ఆ మాట విన్న వెంటనే నవ్వి, ఆహా ఈ మాట తర్వాత ఉండదురా అని చెప్పేసి అన్నాడు. ఎందుకు అన్నాడో మాకు తెలియదు. అన్నట్లుగానే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ మా పెద్ద బాబాయ్ అనేది ఆయన నుంచి మాకు ఎలాంటి ఆధారం కాదు కదా, ఒక రూపాయి సహాయం కూడా మాకు లేదు ఈ రోజు వరకు కూడా. ఇంకా నాన్న ఎందుకు ఆ మాట అన్నాడో ఏమో మాకైతే తెలీదు, అట్లాగే జరుగుతా ఉంది పరిస్థితులు అట్లా ఉన్నాయి. మరుసటి రోజుకి ఆ నాన్నగారు ఇంకా రేపు చనిపోతారు అనగా నైట్ కి తనకు టీ తాగే అలవాటు ఎక్కువ, అర్ధరాత్రి టీ అడిగారు. ఆ టీ అంటే పదకొండున్నర పన్నెండు ఆ టైంలో అనుకుంటాను. ఆ టైంలో టీ అడిగితే పాలు లేవు అని చెప్పింది మా చిన్నక్క. మరి అర్ధరాత్రి బయట ఎక్కడ దొరకవు, అది కూడా ఊర్లో కదా, ఎక్కడ దొరకవు అంటే సరేలే నాన్న పర్వాలేదు రేపు మీరు తాగండి అనేసి అన్నారు. అంటే రేపు పొద్దునంటే పాలు వచ్చే టయానికి కూడా తను ఉండడు అన్న విషయం అనేది తనకు తెలిసిపోయింది అనమాట ముందే. అని మీరు తాగండిలే అంటే అప్పుడు కూడా మాకేం అర్థం కాలే, అదేంది అట్లా అంటాడు అనుకు అన్నట్టుగా అనుకున్నాం. ఆ నైట్ అంతా మాకు కూడా నిద్ర లేదు. మరుసటి రోజు పొద్దున్న ఏడు గంటల అయ్యేసరికి ఇట్లా ముందు వరండా లాగా ఉంటుంది, ఇట్లా హాల్ ముందు హాలు తర్వాత ముందు వరండా లాగా ఉంటుంది ఊర్లో. అయితే నేను నన్ను ఎందుకు ఇంకా ఇక్కడే పడుకోబెట్టారు, నన్ను బయట తీసుకెళ్ళండి, బయట వరండాలో కదా నేను పడుకోవాలి, ఆ నన్ను బయట పడుకోబెట్టండి తీసుకెళ్ళి అనేసి అమ్మతో అంటున్నాడు. అంటున్న క్రమంలోనే మాట అనేది బంద్ బంద్ అయ్యడానికి వస్తుంది. ఒక్కొక్క మనిషిని తేరగా చూస్తా ఉన్నాడు అనమాట. ఇంకా అప్పటికి మేము ఎవరు ఏం అర్థం కాక గట్టిగా ఏడవటం చేసాము. అప్పుడే తనకు ప్రాణం పోయింది. దేవుడు తనను తన యొద్దకు చేర్చుకుంటా వచ్చాడు. మా నాన్న చనిపోయే వరకు కూడా మాకు ఎవరికి ఏమి తెలీదు, మా అమ్మకు ఏమి తెలీదు, మాకు ఏమి తెలీదు. ఒక్కసారిగా అందరము రోడ్డు మీద పడ్డట్లుగా అయిపోయాము. అసలు అందరూ సంఘంలో వాళ్ళందరూ కూడా దేవుడు ఎందుకు ఇట్లా చేశాడు, మరి పిల్లలకు ఆధారం ఎవరున్నారు అని చెప్పి అందరూ కూడా అంటా వచ్చారు. ఎందుకంటే మా మా ఇంట్లో అందరూ ఆ నలుగురు ఆడపిల్లలు, ఒక్కడే మగ పిల్లోడు అనమాట. వాడు కూడా చిన్నవాడు, చాలా చిన్నవాడు. అయితే మగ మగవాళ్ళు ఆధారం అనేది మాకు అప్పటికి ఏమీ లేదు. మా నాన్న తప్ప ఎవరు లేరు మాకు ఆధారము. ఏ బంధువులు ఎవరి దగ్గరికి మమ్మల్ని పంపించేవారు కాదు. తన సేవ, తను, మా కుటుంబం ఇంతవరకే ఉండేది మాకు. మందిరము, ఇల్లు, స్కూలు ఇంతవరకే మా లోకం ఉండేది. సడన్ గా పరిస్థితులన్నీ తారుమారైనట్టుగా అయిపోయింది మా పరిస్థితులు. అప్పటికి ప్రార్థన బాగా చేసేదాన్ని, దేవుడి భయం ఉంది, ప్రార్థన చేసేదాన్ని, అన్ని కూడికలకు వెళ్ళేదాన్ని, పాటలు పాడటం కానీ అన్నిట్లో పార్టిసిపేట్ చేయటం కానీ అంతా చేసేదాన్ని. కానీ రక్షణ, సొంత రక్షణ అనేది నాకు నా జీవితంలో లేదనమాట. తను మా నాన్నగారు చనిపోయిన తర్వాత అదే నెలలో, అదే సంవత్సరము, మరి మే నెలలో, ఫిబ్రవరిలో నాన్నగారు చనిపోయారు. మే నెలలో స్పెషల్ మీటింగ్స్ జరిగాయి మా దగ్గర. అప్పుడు తిమోతి అంకుల్ అని వచ్చారు, ఖమ్మం తిమోతి అంకుల్ అని.
అయితే ఆ అంకుల్ వచ్చినప్పుడు స్పెషల్ మీటింగ్స్ త్రీ డేస్ పెట్టారు. ఆ డేస్ లో నేను బాప్టిజం తీసుకోవడం అనేది జరిగింది. రక్షణ పొంది బాప్టిజం తీసుకోవడం అనేది జరిగింది అనమాట. అయితే ఈ యొక్క అధ్యాయం చదువుకుందాము. యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు ముప్పై మూడు, ఎవరైనా చదవగలిగితే సహాయం చేయండి. యెహెజ్కేలు ముప్పై మూడు పదకొండవ వచనం నుండి మనం ఇరవయో వచనం వరకు చదువుకున్నట్లయితే అక్కడ ఉంటుంది, కాగా వారితో ఇట్లా నా జీవంతోడు దుర్మార్గుడు మరణం నొందుట వలన నాకు సంతోషం లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషం కలుగును అని చెప్పి ఇక్కడ ఈ వాక్యము దేవుడు చెప్తా వచ్చాడు. ఈ మాట ఏంటంటే ఇంకా మనం కింద అంతా మనకు సమయం లేదు కాబట్టి అంతా చదువుకోవట్లేదు. ఆ కింద మనం చూసినట్లయితే ఇంతవరకు దుర్మార్గంగా ఎవరైనా ప్రవర్తిస్తే ఈ దినమే మనం దేవుని దగ్గరకు వచ్చి మన పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమిస్తాడు, మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. ఆ దుర్మార్గత అనేది ఇంకా మన మీద ఏలుబడి చేయదు, ఇంకా మనం దుర్మార్గులంగా పిలువబడము అనేది అనేటువంటి వాక్యం నాకు అర్థమైంది. ఇంకా నీతిమంతుల విషయాలకు వస్తే అంతవరకు నీతిమంతులుగా బతికి అప్పుడే ఏదైనా పాపం చేసి అట్లా ఉన్నా కూడా ఆ నీతి అక్కరకు రాదని తర్వాత వచనాల్లో కూడా మనం చూడవచ్చు అన్నమాట. అయితే ఆ విధంగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. నేను రక్షించబడ్డాను. ఆ తర్వాత నాకు రక్షణ, నాకు బాప్టిజం తీసుకున్న తర్వాత బాప్టిజం వాగ్దానం కూడా ఒకసారి చూడండి. సెకండ్ కొరింథియన్స్ చాప్టర్ ట్వెల్వ్, రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అందుకు నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అనేది నా యొక్క బాప్టిజం యొక్క వాగ్దానం అన్నమాట. దేవుడు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు, బాప్టిజం తీసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి కూడా కుటుంబం యొక్క బాధ్యతలు అనేవి నేను తీసుకుంటూ వచ్చాను. అప్పటికే మా మా పెద్దక్కకు మ్యారేజ్ అయిపోయింది, మా చిన్నక్క నేనే, మేము ఏం చేసినా మేమిద్దరమే చేయాలి అటువంటి పరిస్థితి. మేము చిన్న వయసులో ఉన్నప్పుడే మరి నాన్న లేడు, మాకు చదివించే వాళ్ళు కూడా ఎవరు లేరు, మా కోసం ఏదైనా ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఎవరు లేరు అనమాట. అటువంటి పరిస్థితిలో అక్కడ చిన్నగా టీచర్ జాబ్ లో జాయిన్ అయ్యేసి అక్కడ జాబ్ చేస్తూ ఉన్నాము. ఇద్దరం కూడా చేసే వాళ్ళం, నేను మా చిన్నక్క ఇద్దరము. అట్లా నడిచిపోతా వచ్చింది. తర్వాత టూ థౌజండ్ సెవెన్ నేను అనుకోకుండా HYDERABAD కు వచ్చాను అనమాట. అప్పుడు నాకు దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే డ్యూటెరోనమీ చాప్టర్ ట్వంటీ ఎయిట్ ఒకసారి చూడండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో లాస్ట్ పోర్షన్, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఈ వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడు. నేను ఇక్కడ HYDERABAD కు వచ్చినప్పుడు కూడా నాకేం తెలీదు, నాకేం పెద్ద చదువు లేదు, నేనేం పెద్దగా చదువుకోలేదు, ఏం జాబ్ చేయాలి లేకపోతే ఏంటి అనేది కూడా నాకేం తెలీదు. కానీ దేవుడు ఎంత అద్భుతంగా కాపాడుతూ వచ్చాడంటే, మరి కీర్తనలో కీర్తనలో మరి భక్తుడు అంటాడు కదా, నీతిమంతుడు విడనాడబట్ట కానీ ఆయనకు ఆయన సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూసి ఉండలేదు అన్నట్లుగానే ఈనేటి వరకు కూడా మరి మా తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, దేవుని యొక్క ఆశీర్వాదం వలన ఏనాడు భిక్షమెత్తలేదు, ఏనాడు కూడా రోడ్డున పడలేదు. ఎన్నో అనానుకూల పరిస్థితుల గుండా వెళ్తూ వచ్చాము. అరిచే కాకు పిల్లలకు ఆహారం సిద్ధపరిచే దేవుడు నా విషయంలో కూడా అటువంటి దేవుడుగా ఉంటా వచ్చాడు. పోషించేటువంటి దేవుడుగా, సంరక్షించేటువంటి నాయకుడుగా ఉంటా నడిపిస్తా వస్తూ వచ్చాడు. మరి HYDERABAD వచ్చినప్పుడు జాబ్ చేయాలి అనేటువంటి థాట్ అయితే ఫస్ట్ లేదు, కానీ యాక్సిడెంటల్ గా జాబ్ లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా మా మేనేజ్మెంట్ వాళ్ళు కూడా నాకు ఎంతో సహాయకరంగానే ఉంటా వచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు కూడా వాళ్ళు చూసి పెట్టింది అనమాట. అంతగా సహాయం చేశారు వాళ్ళు, చాలా సపోర్టివ్ గా ఉండేవాళ్ళు. అయితే నేను అప్పుడు స్టార్టింగ్ లో హెబ్రోన్ దగ్గర ఉండేదాన్ని అనమాట. నేను ఇంకొక అమ్మాయి ఇద్దరము రూమ్ తీసుకొని అక్కడ ఉండేవాళ్ళము. తను కూడా ఎల్డర్ కూతురు అనమాట. మా నాన్న వాళ్ళు వాళ్ళకి తెలిసిన ఫ్యామిలీ అనమాట. అయితే మేమిద్దరము ఉండే వాళ్ళము. ప్రతి కూడిక కూడా హెబ్రోన్ కి అటెండ్ అయ్యే వాళ్ళం. ఉదయం అని లేదు, రాత్రి అని లేదు, యూత్ మీటింగ్ అని లేదు, అసలు అట్లాంటి ఏం లేదు. అన్ని కూడా ఎక్కడ కూడా హాజరయ్యేటువంటి దాన్ని. మళ్ళీ ఉదయకాలమే మరి ఆఫీస్ కి వెళ్ళాలి అన్నప్పుడు నేనుండేటువంటి రూమ్ ఇట్లా మధ్యలో ఉంటుంది. ఇటు లెఫ్ట్ సైడ్ రెండు అడుగులు వేస్తే ఆఫీస్ ఉండేది, ఇటు రైట్ సైడ్ రెండు అడుగులు వేస్తే హెబ్రోన్ ఉండేది అనమాట. ఆ లైన్ లోనే ఉండేవాళ్ళం మేము. అయితే అట్లా చాలా అందుబాటులో, మందిరానికి అందుబాటులో ఉండేవాళ్ళం. నైట్ మీటింగ్స్ కి వెళ్ళటం కానీ, అక్కడ కూడా చైన్ ప్రేయర్ లో పార్టిసిపేట్ చేసేదాన్ని, చైన్ ప్రేయర్ కి వెళ్ళేదాన్ని, ఫ్యామిలీ ప్రేయర్ కి వెళ్ళేదాన్ని. ఉదయకాలము మరి ఆఫీస్ కి వెళ్ళే ముందు మళ్ళీ మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకొని మా ఆఫీస్ కి వెళ్ళేదాన్ని. ఆఫీస్ ఒకవేళ లేట్ అయినా అట్ల నుంచి డైరెక్ట్ గా మందిరానికే వచ్చేసేదాన్ని. ప్రార్థనా కూడికలకి అట్లా అటెండ్ అవుతా వచ్చేదాన్ని. తర్వాత ఏమైందంటే మా ఆఫీస్ వాళ్ళు ఇక్కడ కూకట్పల్లిలో అవసరం ఉంది అని చెప్పేసి నన్ను ఇక్కడికి ఇక్కడ ఉన్న ఆఫీస్ కి షిఫ్ట్ చేశారు.
అప్పుడు నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత రోడ్ నెంబర్ వన్ లో రెహబోతు మందిరం అని ఉంది, మన సహవాసం మందిరం అని రెహబోతు రెహబోత్ అని ఉంది. అక్కడికి వెళ్ళేదాన్ని అనమాట ఫస్ట్ స్టార్టింగ్ లో. చాలా దూరము అయినా కూడా అప్పుడు బండి లేదు, ఆ చాలా దూరం నడుచుకుంటా వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. అప్పుడు మరి ఇది ఓలాలు అవి కూడా ఏమి లేవు, ఓలా ఆటో అవి కూడా అంతగా ఫెసిలిటీ ఏం లేదనమాట. అటువంటి పరిస్థితి అయినా కూడా నడుచుకుంటూ పోయే వచ్చే వాళ్ళము. అట్లా జరిగింది. అయితే తర్వాత అక్కడ అక్కడ నుంచి కూడా నాకు అంటే అక్కడ కొనసాగటానికి సమాధానకరంగా లేకుండా ఉన్నింది అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్తున్నప్పుడు థర్టీ ఫస్ట్ నైట్ కి హెబ్రోన్ కి వెళ్ళే వాళ్ళం అనమాట. హెబ్రోన్ కి వెళ్తున్నప్పుడు ఒక సంవత్సరం ఏమైంది, హెబ్రోన్ లో ఆ జూబ్లీ కాన్వొకేషన్ జరిగినటువంటి ఆ సంవత్సరము ఆ ఆ థర్టీ ఫస్ట్ రోజు ఆ సాంగ్స్ పాంప్లెట్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చారు. అది ఇస్తే ఇదేంటి మనం HYDERABAD లోనే ఉన్నాం కదా, ఈ మీటింగ్స్ తెలియకపోవడం ఏంది. అప్పుడు ఎక్కువగా హెబ్రోన్ లో ఏదైనా మీటింగ్ జరుగుతున్నా అటెండ్ అవ్వడానికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించేటువంటి వాళ్ళం, వెళ్తా వచ్చేదాన్ని. అయితే మరి ఇదేంటి ఈ మీటింగ్స్ మనం ఇక్కడే ఉన్నా కూడా ఈ మీటింగ్స్ తెలియకపోవడం ఏంది అన్నట్టుగా నాకు కొంచెం అనుమానాస్పదంగా ఉంటూ వచ్చాను. ట్వంటీ సిక్స్త్ జనవరికి ఆ కూడా వాళ్ళు ఏం చేశారంటే హెబ్రోన్ లో మనకి యూత్ రిట్రీట్ జరుగుతుంది, యూత్ రిట్రీట్ జరుగుతుంది అయితే వాళ్ళు అనౌన్స్ చేయలేదు. అక్కడ అనౌన్స్ చేయకపోతే ఇంకా అప్పటి నుంచి నాకు కొంచెము అనిపించింది, అంటే మనం ఆ సహవాసంలోనే ఉన్నాం కదా, అక్కడ జరిగేటువంటి మీటింగ్ తెలియకుండా అట్లా ఏంటి అన్నట్టుగా నాకు కొంచెం ఆ మంచిగా అనిపించలేదు. ఆ క్రమంలో నేను మళ్ళా మాకు తెలిసినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి కనుక్కొని అంకుల్ నెంబరు తీసుకొని హెబ్రోన్ కు ఫోన్ చేస్తే అంకుల్ నెంబర్ ఇచ్చారు. అప్పుడు నేను అంకుల్ కి కాల్ చేశాను అనమాట. అంకుల్ కి కాల్ చేసినప్పుడు ఇంకా అంకుల్ వివరాలు అడిగారు, నన్ను రిసీవ్ చేసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అంకుల్ నన్ను ఒక కూతురు లాగానే చూసుకుంటూ వస్తున్నారు. ఆ పరిస్థితులు, నా అనారోగ్య పరిస్థితులు, మరి నా అనానుకూల పరిస్థితులు, నా మరి అవసరతల్లో నేనున్న పరిస్థితులు అన్నింటిలో కూడా ఒక తండ్రి లాగానే నన్ను చూసుకుంటా వచ్చాడు. ఆ మా నాన్నగారి వయసే ఉంటది అంకుల్కి కూడా, అట్లానే నేను అనుకుంటాను. అయితే ఆ విధంగా నేను సంఘంలో చేర్చబడుతూ వచ్చాను. సంఘంలో చేర్చబడుతూ వచ్చిన తర్వాత నేను చిన్నప్పటి నుంచి పాటలు పాడుతా ఉండేదాన్ని, కానీ నాకు అదొక వరము దేవుడు నాకు ఇచ్చాడు అనేది అయితే నాకు తెలీదు, ఐడెంటిఫై లోకి అయితే రాలేదు. ఎప్పుడైనా మీరు వస్తే మీకేం తలాంతుందో, మీరు మీకేం సామర్థ్యం ఉందో అది మేము గుర్తిస్తాము, మిమ్మల్ని అట్లా ఎంకరేజ్ చేస్తాము అని అంకుల్ కూడా చాలా సార్లు చెప్తా ఉండేవారు కదా. అట్లా నేను వచ్చినప్పుడు అంకుల్ నన్ను ఎంబటే క్యాచప్ చేశారు, నేను సాంగ్స్ పాడగా పాడతాను అని. అట్లా నన్ను చాలా ఎంకరేజ్ చేసి పుష్ చేస్తా వచ్చారు. మళ్ళీ అంకుల్ ఎక్కడైనా మిస్ట్రీకి వెళ్తున్నా కూడా, లేకపోతే ఏదైనా మ్యారేజ్ అకేషన్ కానీ అట్లా వెళ్తున్నా కూడా నన్ను తీసుకొని వెళ్ళేవారు అనమాట అంకుల్. అట్లా నేను కొనసాగుతా ఉన్నాను. ఆ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు అయితే ఎలా ప్రార్థన చేయాలో, మరి ఎలా ఆరాధన చేయాలో ఆచారాన్ని బట్టి అలవాటుని బట్టి చిన్నప్పటి నుంచి నేర్చుకున్నటువంటి క్రమాన్ని నేను నడుచుకుంటూ వచ్చాను కదా. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత నేను దేవుడు నాకు సహాయపడ్డాడు. నేను వచ్చిన తర్వాత అంకుల్ స్టార్టింగ్ లో నన్ను పాటు కూర్చొని ప్రార్థన చేయించేవాడు. అంటే మనం ప్రార్థన కూడిక, నేను నైట్ మీటింగ్స్ కూడా అప్పుడు మందిరానికే వెళ్ళేదాన్ని స్టార్టింగ్ లో. అయితే అప్పుడు స్టార్టింగ్ లో అంకులే తన పాటు కూర్చోబెట్టి ప్రార్థన చేయించేవాడు. మరి నేను ఆ టైంలో ఏం ప్రార్థన చేశానో ఏమో నాకైతే తెలీదు, అంతగా గుర్తు కూడా లేదు. కానీ అంకుల్ అయితే ఆ పర్వాలేదు బాగానే చేస్తావా అన్నట్లుగా అనేవాడు. అట్లా నేను క్రమంగా క్రమం క్రమంగా దేవునిలో ఎదుగుతూ వచ్చాను. ఇప్పుడైతే దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించే అనుభవంలోకి వచ్చాను. ఎలా ప్రార్థించాలి అనేది దేవుడు దినదినము నేర్పిస్తా ఉన్నాడు. ఎలా ఆరాధించాలి అనేది నేర్చుకుంటూ వస్తున్నాం. వాక్యానుసారంగా ప్రార్థన చేయటము, వాక్యానుసారంగా ఆరాధన చేయటము అనేది నేను నేర్చుకుంటా వచ్చాను. ఇంకా అంత మాత్రమే కాదు, అందరితో సమాధానకరంగా ఆ ఉండాలి అనేటువంటి విషయాలు కూడా నేర్చుకుంటా వచ్చాను. నాకంటే చిన్నవాళ్ళైనా ఆ నన్ను నీచపరిచినటువంటి మాటలు మాట్లాడినా, మరి అనానుకూల పరిస్థితులకు నన్ను గురి చేసిన, నాకు సంబంధం లేని విషయాలు నా నా తలపైకి వేసిన అట్లాంటి పరిస్థితులు ఎన్నో వచ్చాయి. అవన్నీ చెప్పడానికి సమయం లేదు. అంతటి పరిస్థితులు అట్లాంటి పరిస్థితులు వచ్చినా కూడా నేను వాటన్నిటిలో దేవుడితో దేవునితో సమ్మతి చేసుకుంటూ, మనుషులతో కూడా సమ్మతి చేసుకుంటూ, ప్రభువా ఈ పరిస్థితి చూడు, ఈ పరిస్థితి చూడు, ఈ పరిస్థితి, ప్రతి విషయంలో దేవుని పైన ఆధారపడడానికి దేవుడు నాకు ఈ యొక్క పీరియడ్ ఆఫ్ టైం అంతా నాన్న చనిపోయినప్పటి నుంచి కూడా ఆ విధంగా నన్ను మోల్డ్ చేస్తూ వచ్చాడు దేవుడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఎటువంటి అనానుకూలత, ఎటువంటి ఏది జరిగినా మొండిగా దేవుడి దగ్గర ప్రార్థన చేసుకోవటం, ఆయనకు అప్పగించటం అనేది నేను నేర్చుకుంటూ వచ్చాను.
అన్నమాట. ఎన్నో ఎదురవుతా వస్తాను నా జీవితంలో ఎన్నో ఎదురవుతా ఉన్నాయి. అయినా కూడా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. మరి తన భక్తులైనటువంటి వారి సంతానాన్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు అని భక్తుడు చెప్పినటువంటి వాగ్దానాన్ని నా పక్షాన దేవుడు అక్షరాలు నెరవేరుస్తా వచ్చాడు అనమాట. అంత మాత్రమే కాదు, సంఘంలో ఆ విధంగా నేను క్రమక్రమంగా నేర్చుకుంటూ అభివృద్ధి చెందుతూ రావడానికి కూడా కృపను అనుగ్రహించాడు. సమయానికి వచ్చే విషయంలో కూడా దేవుడు సహాయపడుతూ వస్తున్నాడు. అప్పుడప్పుడు తప్పిపోతూ వస్తున్నాను, అయినా కూడా మరలా సరి చేసుకుంటూ రావడానికి కూడా సహాయపడుతూ వస్తున్నాడు అనమాట. దేవుడు నాకు ఎన్నో వాగ్దానాలు కూడా ఇస్తూ వచ్చాడు. నీ నీ పాలు నీ స్వాస్థ్యము నేనే అని ఇచ్చాడు. జనముల ఐశ్వర్యము నీవు అనుభవించదు అని ఇచ్చాడు. యెహోవా పట్టణం అని నీ దేవుని సీయోను నీకు పేరు పెట్టుదును అని ఇచ్చాడు. తర్వాత నీకు ముందుగా నీకు దూతను పంపించి మార్గాన్ని సరళం చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తూ వచ్చాడు. ఆ యోహాను సువార్త పదిహేను పదహారులో చూసుకున్నట్లుగా నేను నిన్ను ఏర్పరచుకొని నియమించాను అన్న వాగ్దానం కూడా దేవుడు నాకు ఇచ్చాడు. తనిచ్చిన వాగ్దానాలు అన్ని కూడా నా పక్షాన దేవుడు నెరవేరుస్తూనే నడిపిస్తూనే వస్తున్నాడు. ఇంకా నెరవేర్చబడవలసినటువంటి వాగ్దానాలు కూడా ఉన్నాయి. మనం మొన్న కూడా వాగ్ వాగ్దానం విషయంలో ఆ వాక్యాన్ని వింటా వచ్చాము. ఏదైతే నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము మరి నిరీక్షణ కలిగిన వాడుగా ఉంటూ ఆ వాగ్దాన ఫలాన్ని పొందుకున్నాడు. అవిశ్వాసం ద్వారా వాగ్దానాన్ని విడిచిపెట్టలేదు అని, మనం వాగ్దానం పొందుకోవడానికి ఓర్పు సహనం మనకు అవసరం అని అటువంటి పాఠాలు దేవుడు నేర్పిస్తా ఉన్నాడు అనమాట. అనేక పరిస్థితుల్లో ఏంది ప్రభా ఈ పరిస్థితి, అదే ఆ మా తండ్రి ఉండుంటే నేను ఈ పరిస్థితిలో ఉండేదాన్ని కాదు కదా, నా తండ్రి ఉండుంటే పలానా వాళ్ళు నన్ను ఈ ఈ మాట అని ఉండేవాళ్ళు కదా, ఇట్లా అవమానించే వాళ్ళు కదా, ఇట్లా చాలా సార్లు కూడా నేను అనుకుంటూ వచ్చాను. కానీ పరలోకపు తండ్రి అన్నింటిలో నుంచి నన్ను తప్పిస్తూనే విడిపిస్తూనే వచ్చాడు. ఇప్పుడు నేను జాబ్ లేక ఎనిమిది నెలల నుంచి నాకు జాబ్ లేదు, అయినా కూడా దేవుడు ఎంతో అద్భుతంగా నన్ను పోషిస్తున్నాడు. సంఘం ద్వారా పోషిస్తున్నాడు, ఆత్మీయంగా శారీరకంగా పోషిస్తూ వస్తున్నాడు. ఈ సిటీలో మరి జాబ్ లేకుండా ఇన్ని నెలలు ఉండటం అంటే అది చాలా కష్టకరమైనది. అది లోకస్తులకైతే అది చాలా అసాధ్యము. కానీ దేవుడు నే నాకు అసాధ్యమైంది ఏదైనా ఉండునా అని సెలవిచ్చిన దేవుడు తనకి ఏది అసాధ్యం లేదన్నట్టుగానే నన్ను నన్ను నడిపిస్తా ఉన్నాడు. నా పాలు నా స్వాస్థ్యము అంత దేవుడుగానే ఉండి నన్ను నడిపిస్తా వస్తున్నాడు. అనేకమైనటువంటి అనారోగ్య పరిస్థితుల నుండి కూడా ఆ మరి నన్ను నన్ను తప్పిస్తూనే వస్తున్నాడు. బలహీన గురైనా కూడా తన శక్తినిచ్చి నన్ను బలపరుస్తూనే వస్తున్నాడు అనమాట. ఈ యొక్క సేవ మరి వేరుండకూడదు అని రాత్రి కూడా వింటా వచ్చాము. వేరుండకూడదు, సంఘం యొక్క ఆధీనంలో ఉండాలి, కట్టుబడి ఉండాలి అని. నేను ఇప్పటికి వచ్చి కూడా పది పన్నెండు పన్నెండు సంవత్సరాలు అట్లా అవుతుంది నేను వచ్చి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎక్కడికి పరిగెత్తలేదు, ఏ సంఘానికి పోవాలని నేను అనుకోలేదు. ఆ విధంగా నేను అసలు ఆలోచన చే అంటే వెళ్ళిపోవాలి అన్నటువంటి ఆలోచన కూడా చేయలేదు. అయితే దేవుడు అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా వేరుగా నేను ఎక్కడికి వెళ్ళకుండా ఆయన ఆయన యొక్క సన్నిధిలో ఆయన ఆధీనంలో ఉండడానికి నాకు కృప చూపిస్తా వచ్చాడు. ఇదంతా కూడా మనం సంఘంగా చేస్తున్న ప్రార్థనలు, మీరందరూ నా గురించి చేస్తున్న ప్రార్థనలే. ఇంకా కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను మీ అందరికీ, నా జీవితంలో నేను ఇంకా కూడా నా చుట్టూ ఉన్న పరిస్థితులు, నా ఉద్యోగ విషయమే కావచ్చు, నా భవిష్యత్తు విషయమే కావచ్చు, నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే అబ్రహాముకు ఆనాడు నిరీక్షణ లేనటువంటి స్థితిలో ఏ విధంగా ఉంటూ వచ్చాడు, మృతతుల్యమైనటువంటి శరీరంలో తను ఏ విధంగా ఉంటూ వచ్చాడు, తన భార్య మృతతుల్యమైనటువంటి స్థితిలో ఏ విధంగా ఉంది, అటువంటి స్థితిలో తను ఏ విధంగా నమ్మకంగా ఉంటూ వచ్చాడు, నా నిరీక్షణ ఉంచాడు. నేను నా జీవితంలో కూడా ఆ విధంగా దేవుడి దేవుడు నా పట్ల కార్యం చేసే వరకు, నన్ను జ్ఞాపకం చేసుకునే వరకు, నేను ఆయనతో ఎత్తబడే వరకు కూడా ఆ విధంగా నిరీక్షణలో నమ్మకంగా కొనసాగాలని మీరందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయండి. ఇప్పుడు వరకు చేస్తూనే ఉన్నారు, ఇంకా ముందు కూడా ఆ నా కొరకు ఆ విధంగా ఆత్మీయంగా బలపరచబడడానికి మీరందరూ కూడా నా కోసం సహా ప్రార్థన చేయమని మీ అందరినీ ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి కూడా వేలాదిగా వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. నా సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.